Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం దేవి భాగవతంలోనే అమ్మవారి ఒక మంచి కథను విందాం. కామ, క్రోధ, మోహ, లోభ, మద మాత్సర్యాలు ఎంతటి మనిషినైనా సరే దిగజారుస్తాయి. ఆ బలహీనతలకు అంతే ఉండదు. వాటికి అధికారం దక్కితే విచక్షణ అస్సలు ఉండదు. తమకి మరణం అనేదే ఉండకూడదని, ఎన్ని యుగాలైనా తమ కోరికలు నెరవేరుతూనే ఉండాలని అరషడ్వర్గాలు కోరుతుంటాయి. ఆ అరషడ్వర్గాలకు ప్రతీకలైన రాక్షసులు కూడా అంతే. తమకి ఎన్నటికీ చావు ఉండకూడదని, ముల్లోకాలు తమ ఆధీనంలోనే ఉండాలని వారు కోరుకుంటూ ఉంటారు. ఆ కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకుని నాకు దాని చేతిలో చావు ఉండకూడదు, దీని చేతిలో చావు ఉండకూడదు అంటూ షరతులు పెడతారు. కానీ చివరకు వారు ఏ షరతునైతే మర్చిపోతారో అదే వారి పాలట శాపంగా మారుతుంది. వృత్తాసురుని కథ కూడా ఇలాంటిదే. పూర్వం విశ్వరూపుడనే మహర్షి ఉండేవాడు. ఆ విశ్వరూపుడు తపోయజ్ఞాలతో నానాటికి బలపడసాగాయి. ఆయనలో రాక్షస అంశాలు ఉండటంతో ఏ నాటికైనా తనను జయిస్తాడనేమో అన్న అనుమానం ఇంద్రునిలో మొదలైంది. దానితో విశ్వరూపుని హతమార్చి పారేశాడు. విశ్వరూపుని మరణవార్త అతని తండ్రి త్వష్ట ప్రజాపతికి చేరింది. తన కుమారుడు మరణవార్తతో త్వష్ట ప్రజాపతి రగిలిపోయాడు. అందుకు కారణమైన ఇంద్రుడి మీద ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇంద్రుణ్ణి హతమార్చేందుకు త్వష్ట ప్రజాపతి ఓ గొప్ప హోమాన్ని చేయసాగాడు. ఆ అగ్నిగుండంలోంచి వృత్తాసురుడనే రాక్షసులు వెలువడ్డాడు. అసలే అమిత బలవంతుడు. ఆపై ఓ చిత్రమైన వరం కూడా వృత్తాసురునికి ఉండేది. పగలు కానీ రాత్రి కానీ, లోహంతో కానీ రాతితో కానీ చెక్కతో కానీ, ఇప్పటి వరకు ఉన్న ఆయుధాలతో కానీ, తడి వస్తువుతో కానీ పొడి వస్తువుతో కానీ తనకు మరణం సంభవించకూడదని ఆయనకు ఉన్న వరం అన్నమాట. కష్టసాధ్యమైన వరాన్ని పొందిన వృత్తాసురుడు ఇక అంతులేకుండా పోయింది. ముల్లోకాల మీద దాడి చేసి ప్రజలందరినీ పీడించసాగాడు. వృత్తాసురుణ్ణి జయించే ఉపాయం తోచక దేవతలంతా విష్ణు చెంతకు చేరారు. వృత్తాసురుణ్ణి సంహరించేందుకు ఓ సరికొత్త ఆయుధం కావాలి. అది చెక్కతోనూ లోహంతోనూ రాతితోనూ చేయబడింది ఉండకూడదు. కాబట్టి దధీచి అనే ఋషి వెన్నుముకతో ఒక ఆయుధాన్ని రూపొందించుకోమంటూ విష్ణుమూర్తి వారికి సూచిస్తాడు. దేవతల కోరికను విన్న దధీచి సంతోషంగా వారికి తన శరీరాన్ని అర్పిస్తాడు.
అలా ఆయన వెన్నెముకతో రూపుదించిన వజ్రాయుధం, ఆ వజ్రాయుధాన్నే చేపట్టి వృత్రాసురుడు వధించేందుకు తగిన సమయం కోసం ఇంద్రుడు ఎదురుచూస్తున్నాడు. ఒకసారి వృత్రాసురుని సముద్ర తీరాన ఇంద్రుని కంటపడ్డాడు. అది పగలు రాత్రి కాని సూర్యాస్తమయ సమయం. తన చేతిలో వజ్రాయుధం ఉంది. దానికి సముద్రపు అలల మీద ఉన్న నురగను తాటించి ఇంద్రుడు దాంతో అది అటు తడిపొడి కాని ఆయుధంగా మారిపోయింది. ఆ వజ్రాయుధంతో వృత్రాసురుని వధించాడు ఇంద్రుడు. వృత్తాసురుని పూర్వజన్మ ఏంటి అంటే, రాక్షసుడై వృత్తాసురునికి విష్ణుభక్తి ఎలా కలిగింది అనే సందేహం. అందుకు అతని పూర్వజన్మ వాసనే కారణం. కిందటి జన్మలో అతడు చిత్రకేతుడు అనే రాజు. ఆ రాజుకి కోటి మంది భార్యలు ఉన్నా సంతానం కలగలేదట. అందుకని చాలా విచారిస్తూ ఉంటే ఒకనాడు అంగీస మహర్షి అంగిరీస మహర్షి అతని దగ్గరకు వచ్చి సకల భోగాలు అనుభవిస్తున్న నీకు విచారం ఎందుకు అని అడుగుతాడు. అన్నీ తెలిసిన వారై మీరు తెలియకుండా ఉండదు, అయినా నా నోటి నుండి వినాలనే అలా అడుగుతున్నారు కదా అని తన విచారానికి కారణం ఆ విష్ణుమూర్తికి వించుకున్న విన్నవించుకున్నాడు. అప్పుడు ఆ ముని చేత రాజు స్వయంగా యాగం చేయించి ఆ యాగప్రసాదం వలన రాజా నీకు తప్పక కొడుకు పుడతాడు. వాడి వలన మీకు అమిత ఆనందం కాకుండా అమిత ఆనందమే కాకుండా దుఃఖం కూడా కలుగుతుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోతాడు. ఆ రాజు అందరిలోనూ గుణవంతరాలు పెద్దది అయిన కృతద్యుతి రాణికి ఆ యాగ ప్రసాదమిస్తాడు. ముని చెప్పినట్లుగా కృతద్యుతి ఆ తరువాత ఒక చక్కటి పిల్లాడిని కంటుంది. ఆ రోజు నుంచి ఆ రాజు ప్రపంచమంతా ఆ రాజకుమారుడే. వాడు పెరిగి పెద్దవుతుంటే ఆ దంపతులు ఆనందం ఏం చెప్పాలి? కొడుకు పుట్టిన దగ్గర నుంచి రాజు కృతద్యుతి అంతఃపురంలోనే కా గడుపుతూ ఉండి మిగతా రాణులకి అసూయ పుట్టుకొచ్చింది. కానీ చేసేదేమీ లేక వాళ్ళు కూడా బాబు అంటే ఎంతో ముద్దు అన్నట్లు నటిస్తూ వచ్చారు. ఆ పిల్లాడితో ఒంటరిగా ఉండే సమయం కోసం కాచుకొని చూడగా మొదలుపెట్టారు. ఒకనాడు ఆ సమయం చిక్కగానే ఆ పిల్లాడి పాలలో విషం కలిపేశారు వాళ్ళు. వాడు ఆ పాలు తాగి చచ్చిపోతే కృతద్యుతితో పాటు వారు కూడా దొంగ ఏడుపులు మొదలుపెట్టారు. చిత్రకేతు దుఃఖంతో కృంగిపోయి పిచ్చివాడి వలె చనిపోయిన పిల్లవాడిని తలుచుకుంటూ నిద్రాహారాలు మానివేశాడు. అప్పుడు అంగీరసుడు నారదునితో కలిసి వచ్చి, అలా చనిపోయిన వారి గురించి పరితపించడం అవివేకం.
ఇలా సంసార బంధంలో మునిగి జీవితం వ్యర్థం చేసుకోవద్దు. ఆ నారాయణ్ణి భక్తితో తపస్సు చేసి మోక్షం సంపాదించుకో అని బోధపరిచాడు. నారా నారదుడు నారాయణ మంత్రం ఉపదేశించాడు. వారు చెప్పినట్లుగానే తపస్సు చేయగా నారాయణుడు ప్రత్యక్షమై భక్తికి మెచ్చానంటూ ఆత్మానానుసంధం చేసుకో, దానివలన నీవు సిద్ధుడు అవుతావు అది దీవించి ఒక విమానాన్ని చిత్రకే చిత్రకేతుడికి ఇచ్చి అంతరార్థమయ్యాడు. భగవంతుడు చెప్పినట్లే చేసి సిద్ధంగా ఉన్నాడు. శ్రీహరిని సూత్రం చేస్తూ తనకెక్కడ మనసైతే అక్కడ దేవుడికిచ్చిన విమానం విహరిస్తూ చాలా కాలం సుఖంగానే ఉన్నాడు. ఒకనాడు విమానంలో ఆకాశ విహారం చేస్తూ ఉండగా ఒకచోట శివుణ్ణి చూశాడు. పార్వతిని తొడపై కూర్చోబెట్టుకొని మునులతో సభ చేస్తున్న సభ చేస్తున్నట్లు ఉన్నది చే చూసి శివుడు అలా నలుగురిలో పార్వతిని కూర్చోబెట్టుకొని తలచిన పార్వతికైనా సిగ్గు ఉండొద్దు, వీళ్ళకి మతిపోతే ఆ మునులైన అక్కడ నుంచి లేచి వెళ్ళిపోవద్దు అని ఆ సభలోని వారికి వినపడేలా తన నిరసనని వ్యక్తం చేస్తారు. మిగతా వాళ్ళు ఏమీ అనలేదు. కానీ పార్వతి కోపంతో ఆ మహామునులకు తెలియని ధర్మ పన్నాలు వీడికి తెలుసా, ఎలా విర్రవీగిపోతున్నాడో చూశారా? పరమేశ్వరుడైన శివునికి తెలియని నీతులు వీడికి తెలిసినట్లు పొగరుబోతుతనంతో ఏం విర్రవీగుతున్నాడో చూశారా? ఆ కండకావరం, వీడు శిక్ష పొందవలసిందే, రాక్షసుడై పుట్టుకాక అని అంటుంది. తమ తప్పిదం తెలుసుకొని చిత్రకేతుడు, నా ప్రారాబ్ధమే నాకు శాపంగా తెచ్చిపెట్టింది, నన్ను మన్నించు దేవి అని పార్వతిని వేడుకుంటాడు. ఆ శాప ఫలితమే చిత్రకేతుడు వృత్తాసురుడిగా పుట్టాడు. ఆ తర్వాత దేవేంద్రుని చేతుల్లో నారాయణ శక్తి ఉన్న వజ్రాయుధంతో మరణించి మరుజన్మలు లేకుండా విష్ణుపదం చేరుకున్నాడు. ఇది దేవి భాగవతంలోని ఒక మంచి కథ.